శాసన మండలిలో వైసీపీ సభ్యులు రెండో రోజు గందరగోళం సృష్టించారు. ఉదయం సభ ప్రారంభం కాగానే మండలి చైర్మన్ మోషేన్ రాజు ప్రశ్నోత్తరాలు చేపట్టారు. మెడికల్ కాలేజీలపై చర్చించాలంటూ వైసీపీ సభ్యులిచ్చిన వాయిదా తీర్మానాన్ని చైర్మన్ తిరస్కరించారు. వెల్లోకి దూసుకెళ్లిన వైసీపీ ఎమ్మెల్సీలు ప్లకార్డులు ప్రదర్శించారు. మెడికల్ కళాశాలలపై చర్చించాల్సిందేనని పట్టుబట్టారు. ఈ క్రమంలో మండలి చైర్మన్ సభను రెండుసార్లు వాయిదా వేశారు. తిరిగి ప్రారంభమయ్యాక జీఎస్టీ సంస్కరణలపై స్టేట్మెంట్ ఇవ్వాలని ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ను మోషేన్ రాజు ఆహ్వానించారు. ఈ క్రమంలో వైసీపీ ఎమ్మెల్సీలు ప్రభుత్వానికి వ్యతిరేక నినాదాలతో హోరెత్తించారు. టీడీపీ సభ్యులు కూడా కొందరు లేచి వెల్లోకి వచ్చారు. వైసీపీ ప్రభుత్వం పునాదులకే పరిమితం చేసిన మెడికల్ కళాశాలల ఫోటోలను ప్రదర్శించారు. ప్రభుత్వం మెడికల్ కళాశాలల్లో మేనేజ్మెంట్ కోటా తెచ్చింది జగన్ కాదా అని ప్రశ్నించారు. అన్నీ మర్చిపోయి నిందలేంటని నిలదీశారు. ఇరుపక్షాల పోటాపోటీ నినాదాలతో సభలో తీవ్ర గందరగోళం చోటు చేసుకుంది. కొందరు వైసీపీ సభ్యులు కాగితాలు చించి గాల్లోకి విసిరారు. మెడికల్ కళాశాలలపై స్వల్పకాలిక చర్చకు బీఏసీలో నిర్ణయం తీసుకున్న విషయాన్ని ప్రస్తావించిన మండలి చైర్మన్ సభ సజావుగా జరిగేలా సహకరించాలని వైసీపీ సభ్యులను కోరారు. మెడికల్ కళాశాలలపై సోమవారం స్వల్పకాలిక చర్చకు సిద్ధమని మంత్రి పయ్యావుల కేశవ్ స్పష్టం చేశారు. జీఎస్టీపై స్టేట్మెంట్ ఇచ్చేందుకు సహకరించాలని కోరారు. అయితే జీఎస్టీపై స్టేట్మెంట్ సోమవారం ఇచ్చుకోవాలని, వైద్య కళాశాలలపై వెంటనే చర్చించాలని బొత్స డిమాండ్ చేశారు. పరిస్థితి ఎంతకీ మారకపోవడంతో మండలి చైర్మన్ సభను సోమవారానికి వాయిదా వేశారు.
ప్లీజ్ మీ సీట్లో కూర్చోవాలి, మీ సీట్లో కూర్చోవాలి, మీ సీట్లో కూర్చోవాలి. ఆ?